AP news కి స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గంలో దళిత జాతికి ఏమైనా గౌరవ మర్యాదలు దక్కాయి అంటే అది పదవి ఉన్నా లేకున్నా తమ అభిమాన నాయకుడు జ్యోతుల నెహ్రూ వల్లేనని జిల్లా అభివృద్ధి కమిటీ పర్యవేక్షణ కమిటీ సభ్యురాలు గుడాల శ్రీలత రాంబాబు వివరించారు. జగ్గంపేట MLA జ్యోతుల నెహ్రూ యొక్క ఆశీస్సులతో జిల్లా కమిటీ సభ్యురాలుగా పదవి బాధ్యతలు తీసుకున్న ఆమెకు జగ్గంపేట నియోజకవర్గ దళిత గళం సభ్యులు కిర్లంపూడి గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన అభినందన సభలో సర్పంచ్ దంపతులు ముఖ్య అతిథిగా పాల్గొని సభ్యులను ఉద్దేశించి పై విధంగా పేర్కొన్నారు. నియోజకవర్గం నుండి తమ జాతి బిడ్డకు జిల్లా స్థాయి పదవి దక్కడాన్ని ఆనందించడం దళిత నాయకులు నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల నుండి పెద్ద సంఖ్యలో కిర్లంపూడికి చేరుకుని గుడాల శ్రీలత రాంబాబు దంపతుల్ని ఘనంగా శాలువాలు కప్పి పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీలత రాంబాబు మాట్లాడారు. తన ఉన్నతికి తమ జాతి బిడ్డల యొక్క ఆశీస్సులతో పాటుగా తమ అభిమాన MLA జ్యోతుల నెహ్రూ యొక్క కృషి కూడా ఎంతో ఉందని ఆమె అన్నారు. తనకి వచ్చిన ఈ పదవి ద్వారా గ్రామ అభివృద్ధితో పాటుగా జిల్లా అభివృద్ధికి కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ దళిత నాయకులు, మండల దళిత నాయకులు, దళిత యువకులు, దళిత గళం సభ్యులు పాల్గొన్నారు.
సుదూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి నా దళిత సోదరులకు, పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారములు. దిశ కమిటీ చైర్మన్కి నన్ను ఎంపిక చేశారంటే, ఈ పదవి నా మెంబర్గా నన్ను ఎన్నిక చేశారంటే నా జాతి వారందరూ కూడా ఇది మా అందరికీ దక్కినటువంటి గౌరవంగా భావిస్తూ మీరు ఏ ప్రయాసాలు కోర్చి ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. నిజానికి నా తోబుట్టువులు ఎక్కడెక్కడో ఉండి ఫొటోస్ చూసి ఆనందిస్తున్నారు, కానీ నా యొక్క సంతోషాన్ని, నా కళ్ళల్లో వెలుగుని మీ అందరితో పంచుకోవడం, కుటుంబం దూరంగా ఉంది అనేటటువంటి సంగతి కూడా మర్చిపోయి మా భార్యాభర్తలు ఇద్దరం కూడా చాలా ఆనందిస్తూ ఉన్నాము. ఇప్పుడు ఎవరికైనా డబ్బు కావాలి అంటే చాలా ఈజీగా ఫోన్పే చేసేస్తున్నాము. కొంత సమయం మా కోసం మీరు ఇలాగా వెచ్చించి మమ్మల్ని అభినందించడానికి మీరు వచ్చారు అంటే నేను మాటల్లో చెప్పలేను. ఇది నెహ్రూ గారి పిఏ మీకు ఇలా కమిటీ మెంబర్గా వేస్తున్నా అన్నప్పుడు ఎందుకు వచ్చింది అని అనుకున్నాము. అంటే ఒక గుర్తింపు, అంటే ఎస్సీ వాళ్ళకి వచ్చింది కాకుండా జనరల్గా ఇది వేసారు. జిల్లా నాయకులందరితో కలిసి నేను కూడా కూర్చుని మరి యొక్క మన సమస్యలను పరిష్కరించుకోవడానికి ఒక అవకాశం కల్పించినటువంటి జ్యోతుల నెహ్రూ గారికి, దీనికి చైర్మన్ అయినటువంటి ఎంపీ గారికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆనాడు అంబేద్కర్ ఆశయాలు నెరవేరుతాయి అని ఇంకొంచెం మనకి మనలో ఒక రకమైనటువంటి ఉత్తేజం కలుగుతుంది. సమీకరించు, పోరాడు, సాధించు అనేటటువంటిది మనందరం కలిసి మనం వారి యొక్క కలలను నిజం చేద్దాము. ఎలక్షన్ వచ్చిందంటే ఫస్ట్ ఏ నాయకులైనా సరే ఫస్ట్ ఈ జాతి, మత, కుల ఇవన్నీ బట్ట ఎలా ఉన్నా కానీ ఫస్ట్ ఎస్సీల దగ్గరికే వెళ్తారు. ఓటు బ్యాంకింగ్ ఎక్కడుంది అంటే ఎస్సీలనే క్యాచ్ చేస్తారు. కానీ అలా కాకుండా మన నాయకులు నెహ్రూ గారు మనకి కూడా జిల్లాలో ఉన్న కులాలతో పాటు ఒక స్థానం కల్పించి మీలో మీరు ఎదగండి, లేదు మేము వేస్తాము.
ఎలక్షన్ అయిపోయాక మీరు కూర్చోండి అనేటటువంటి రీతిలో మనల్ని కూర్చోబెట్టేయకుండా మనకు కూడా ఒక పొజిషన్లో ఉంచి మన యొక్క మనకు మనం కలిసి ఉండేటట్లుగా ఈ దళిత గళం అనేటటువంటి పేరుతో మనల్ని ఒక గ్రూపుగా చేసి మనకి గుర్తింపునిచ్చినటువంటి మన నెహ్రూ గారికి కూడా చాలా కృతజ్ఞతలు. ఇప్పుడు మనమైనా సరే డబ్బుకి లోబడిపోకూడదు, పదవులకి లొంగిపోకూడదు, వ్యక్తిగతంగా కాకుండా సమిష్టిగా మనందరం కలిసి పోరాడదాం. ఇంకా ఉన్నది, ఇంకా వ్యత్యాసాలు ఉన్నాయి, అసమానతలు ఉన్నాయి, ఇవన్నీ పోగొట్టాలి అంటే వ్యక్తిగత ప్రయోజనాలకు ఆశించకుండా కలిసి పనిచేద్దాం. మీరందరూ చక్కగా వచ్చి ఈ విధంగా మీ యొక్క అభినందనలు తెలియజేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. మరి మాటల్లో చెప్పలేను, మీ అందరికీ కూడా నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా ప్రతి కార్యక్రమాన్ని కూడా హైలైట్ చేస్తున్నటువంటి పత్రికా సోదరులకు కూడా మరి ఒకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.